అనాథ పిల్లలకి బట్టలు పంచిపెట్టాను. ప్రతి సంవత్సరం నేను 4-5 ఇయర్స్ బట్టి 1000 మంది వరకు బట్టలు డొనేట్ చేస్తాను. వాళ్ళు ఏదైనా ఆపదంటే ఏదైనా సాయపడడం ఇది ఒక నాకు అలవాటుగా తయారైంది. కానీ ఇంకా కొన్న అలా ఎన్నాళ్ళు వీలుంటే అన్నాళ్ళు చేస్తాను. ఓన్లీ అనాథ వికలాంగులు, కాళ్ళు లేని చేతులు, ఇలా ఈ టైప్ ఆఫ్ మనుషులందరికీ వచ్చే ప్రతి జాన్యువరి ఫస్ట్కి నేను హెల్ప్ చేస్తుంటాను. వాళ్ళు ఏదో దానికి వేళ డొనేషన్ పెడితే 10,000 కూడా ఇచ్చాను వాళ్ళకి. ఏదో నరేష్ అన్న అబ్బాయి అడిగాడు వేళ 10,000 ఏదో దీని ఖర్చులు కట్టి వేళ ఇచ్చాను.
మీరు ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతికి అన్న సంతర్పణ కార్యక్రమాలు అవి చేస్తారు.
అది నాకు భారీ బడ్జెట్, అది ఇంకా నాకు ప్రాణం అని చెప్పి చేసేది. అది ఆగిది కాదు మధ్యలో. ఇంకా అది నేను ఎన్నాళ్ళు వీలుంటే అన్నాళ్ళు చేస్తూ ఉంటాను. అది 5 ఇయర్స్ బ్యాక్ అక్కడ నుంచి చేద్దాం అనిపించి నేను చేస్తాను.
మీరు
అది వేరే ఉద్దేశం కూడా కాదు.
ఎలాగనిపిస్తుంది? ఎలా చేయడం వల్ల మీకు ఏంటి సంతృప్తికరంగా?
ఏమన్నా ఆనందమే. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక దెబ్బతిన్న మనిషిని కాబట్టి ఎలాంటి వాళ్ళు నాకు జనరల్గా నాకు ఎలాంటి వాళ్ళతో ఎక్కువ కలిసి ఉంటాను. నేను తిరిగితే లేని వాళ్ళు, ఆ రిక్షా వాళ్ళు, ఈ అడుక్కుండే వాళ్ళతో ఎక్కువ నేను తిరుగుతాను. నాకు ఉందామన్నా రాళ్ళుగా బతుకుతాను ఆలోచన నాకు ఇప్పుడు రాదు, రాబోదు కూడా. ఇంకా నాకు ఆ అబ్బాయి అలా చెప్పిన కాంచి నేను కార్యక్రమం మొదలెట్టాను అంతే. అవి 100 అవ్వచ్చు, 1000 అవ్వచ్చు, ఇలా 2000 మంది అంతమంది ఉండొచ్చు అండి నాకు తెలిసి. వేళ ఇచ్చాం. నేను సంపాదించిన దాంట్లో కొంత వాళ్ళకి ఇవ్వడమే, నేనే పట్టుకుపోయేదే ఉండదు కదా ఇక్కడ నుంచి. ఉన్న దాంట్లో నాకు జనరల్గానే ఫస్ట్ నుంచి చిన్న అలవాటు ఉంది అది, కానీ ఇప్పుడు బాగా పెంచుకున్నాను దీన్ని అంతే. ఎందుకంటే నా ముందు చాలామంది చచ్చిపోతున్నారు, ఇది ఎందుకు పోతున్నారు, ఎందుకున్నారు కూడా తెలియట్లేదు. సత్యం 3 రోజులు మర్చిపోతున్నారు. నేను ఏదో కొద్దిగా ఆ దేవుడికి నాకు కొంత ఇచ్చాడు, అది నేను కొద్దిగా జనాలు లేని వాళ్ళకి ఇస్తాను. అది కూడా ఉన్న వాళ్ళకైతే వస్తారు ఛాన్స్. లేని వాళ్ళు అంటే చాలా ఇష్టంగా చూస్తాను, వాళ్ళ గురించే నేను బతికిది కూడా ప్రజెంట్. అందువల్ల తప్ప వేరే ఉద్దేశం కానీ ఏముండదు నాకు అది.